어라 강우수도 바로 남자들 경우 실제로 노주. 또이 강우수도 바로 이제 농민권 뭐뭐 뭐죠. అక్కడ మా బసవ తరం జిండో పెరిగింది క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే అమ్మగారి పేరుతో ఉందో అని ఇన్స్టిట్యూట్ హైదరాబాద్లో మేము అక్కడ జెండా ఎగిరిపెయడం జరిగింది నేను ఇక్కడ కావడం ఇవాళ నాన్నగారి పేరుతో నిన్న అమ్మగారి పేరుతో నాస్పత్రిలో జెండా దుర్గం చేయడం ఇవాళ అనుకోకుండా ఇక్కడ అన్న క్యాంటీన్ ఏదైతే అన్న అంటే ఎవరు ఇంకా అంత మరి దానగారా మరి ఆయన ప్రారంభించడం జరిగింది అక్షయపాత్ర ముందుకు వచ్చారు వాళ్ళతో టైప్ అయ్యి ఈ యొక్క అన్న క్యాంటీన్ ప్రారంభించడం అనేది ఐదు రూపాయలకి టిఫిన్ కానివ్వండి మధ్యాహ్నం లేకపోతే రాత్రి భోజనాలు కానివ్వండి అలాగే ఇప్పుడు నిన్న గుడివాడలో ఆయన ఒక ప్రారంభించడం జరిగింది ఒక అన్న క్యాంటీన్ ఇవాళ రాష్ట్రం మొత్తం వంద క్యాంటీన్లు తొంభై తొమ్మిది క్యాంటీన్లు ఇవాళ ఈరోజు అంటే తొంభై తొమ్మిది వంద క్యాంటీన్ ఇంకా అంచెల వారీగా రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క నుంచి ఈ యొక్క అన్న క్యాంటీన్ని ఎలాగైతే పూర్వం అలాగే ఈ అన్న క్యాంటీన్ని నడపడం జరుగుతుంది ముఖ్యంగా ఈ యొక్క రోజువారి పూర్వీనాలు తీసుకునే వాళ్ళు అంటే ఆర్థికంగా దిగువ రేఖ ఉన్నవాళ్ళు కష్టపడి రెక్కాడితే కానీ డొక్కాడిన వాళ్ళకి మరి ఈనాడు ఎంతో పుష్టికరమైన తెలుసు అక్షపాత్ర వాళ్ళు అంటే మా క్యాన్సర్ హాస్పిటల్ కూడా వాళ్ళు చేస్తుంటారు వాళ్ళ అంత నాణ్య నాణ్యంగా ఉంటుందో వాళ్ళ అలాగే అంత పౌష్టిక ఆహారం రెండు నీరు మంచి ఆహారం అన్న క్యాంటీన్లు నీరు మరి నాడు హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా వెల్లబల్లి ద్వారా నీళ్లు అందించడం జరిగింది అన్ని చెరువులు కూడా డైరెక్ట్గా ఇందు పట్టణానికి ఒక దారితిని సమస్యలు తీర్చాము అలాగే ఇంక ముందు నుండి పనులు పన్నున్నాయి మీరు చేసుకున్న దృష్టం మళ్ళీ మీరు తిరిగి తెలుగుదేశాన్ని పార్టీని అధికారంలో తీసుకురావడం సో ఇవాళ అన్ని పన్ను చంద్రబాబు నాయుడు గారికి మనం ఎందుకు ఉంటే ఒక పరిచయమైన అభిమానం వెంటనే ఆసుపత్రి కూడా డెవలప్ చేయాల్సి ఉంది కలెక్టర్ గారి చైర్మన్ దానికి మొత్తం మాకు వైస్ చైర్మన్ మిగతా మెంబర్స్ ఉంటారు వాళ్ళందరినీ కూడా చర్చించి మేము కావాల్సినవన్నీ కూడా మేము లిస్ట్ చూసుకోవడం జరిగింది ఏ పరికరాలు కావాలి ఏమున్నాయి ఏవి తగిన తగినంత సిబ్బంది లేకుండా ఎందుకు అవి పనికి రాకుండా ఎందుకు పనికి రాకుండా పోయింది వాడకుండా అవన్నీ కూడా చర్చించడం జరిగింది అవన్నీ కూడా త్వరగతులు అన్ని కూడా బతి చేసి పూర్వ వైభవం మన ఆసుపత్రికి కూడా తీసుకొస్తాం కలెక్టర్ గారికి ఈ సభాముఖ్యంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అడ్వాంటేజ్ ఉంది అక్కడ మనకి ఎయిర్పోర్ట్ అయిన ఎయిర్పోర్ట్ ఉంది ఇంకా కొన్ని రోజులు మూడు రెండు మూడు రోజులు కూడా మేము అందుకనే త్వరగతులు వాళ్ళని కలిసి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా సోమందేపల్లి నుంచి ఎలాంకాకి రోడ్ రోడ్ అయితేనేవి ఆయన అయితే ఇంకా దగ్గరికి మనకి డిస్టెన్స్ అవుతుంది కుంకుంట మీదకి వెళ్తుంది ఏదైతే నాన్నగారు అప్పుడు బాగా వాడను ప్రారంభించారు ఇలా అన్నీ కూడా అంటే ఏం లేదు సర్చు శాంతిపోర్టేషన్ అన్ని కలిస్తేనే జనం బ్రాండ్ ఉంది చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ ఉంది ఎలాగో ఇవన్నీ కలిస్తేనే ఒక అద్భుతమైన అద్భుతం జరుగుతుంది సో అద్భుతం త్వరగతిన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను ఇలా చూద్దాం తీసుకెళ్ళా ఆయన ఫుడ్ తీసుకెళ్ళాం అంతవరకు మరి అటువంటి నిర్ణయం తీసుకుంటే కట్టుబడి ఉంటాం పేరు మాత్రం అదేమించమన్నాం అభ్యర్థన సత్యసాయి జిల్లా పేరు మాత్రం అదే ఉంచమన్నాం జిల్లా హెడ్ క్వార్టర్స్గా పరిగణించమన్నాం దానికోసం మేము కృషి చేస్తాం